ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలు నీకు నా పోడు. ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలు నీకు నా పోడు. ఎన్నెన్ని దృశ్యాలు ఎన్నెన్ని సొగసులు ఏడేడు కొండల నీకు నా పోడు. ఎన్నెన్ని బొంపులు ఎన్నెన్ని సొంపులు ఎంతయో ముచ్చట ఏడేడు కొండల ఎక్కి చూడగా. ఎన్నెన్ని మెట్లును ఏకుసో భక్తులు గోవింద అనిరి అంతా.
గోవింద ఎనిరంత గొంతులెత్తి ఆపద మొక్కుల వాడని హరిని పిలువ కష్టములన్నీయు తీర్చెడి కమలనాభ శ్రీనివాస హే శ్రీకర సిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు శ్రీనివాస హే శ్రీకరా సిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలను ఎక్కునప్పుడు ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట గోవింద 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 హరినామ సంకీర్తనలు అటు చూడ ఇటు చూడ ఇటు చూడిన ఇటు చూసిన సందడి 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 గోవిందనామాలు గొంతెత్తి పిలువగా ప్రతిధ్వనించే కొండలంతటను నీనామంబు ఓ శ్రీనివాస భక్తజనమందార పాహి పాహి రక్ష మాం రక్ష మాం పాహి మాం పాహి మాం.